తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So రేపటికి సంబంధించిన ఏదైతే ఈ పింఛన్లకు సంబంధించిన అప్డేట్ గురించి నేనైతే మీ ముందుకు ఇప్పుడు ఈ పింఛన్ డబ్బులు ఎన్ని జిల్లాల వరకు మరియు ఏ సమయంలోనైతే ఈ పింఛన్ డబ్బులు అనేవి పంపిణీ చేయబోతున్నారు, మరియు ఈ కొత్త పింఛన్ డబ్బులు పంపిణీ చేయబోతున్నారా లేదా పాత పింఛన్ డబ్బులే వీరికి రాబోతున్నాయా అనేది మనమైతే ఈ వీడియోలను అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఈ కొత్త పింఛన్ల పైన ఎవరెవరైతే ఉన్నారో, ఈ పింఛన్ డబ్బులు రావాలనుకునే వారు ఉన్నారో, ఇంకా చాలామందికి అయితే ఈ కొత్త పింఛన్ డబ్బులు అనేవి రావడం లేదు. మరియు ఈ ఈ కొత్త పింఛన్ డబ్బులు అమలు చేసిన తర్వాత వారికి ఈ కొత్త పింఛన్ డబ్బులు అనగా నాలుగు వేల పదహారు రూపాయలు మరియు ఆరు వేల పదహారు రూపాయలు వారికి ఎలా రావాలో అనేది మనమైతే ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో సో మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్ గురించి చూద్దాం. సో మనకైతే ఈ పింఛన్ డబ్బుల పైన ఏవైతే ఈ మనకు కొత్త పింఛన్ డబ్బులు అనేవి అమలు చేసిన తర్వాత కూడా మనకైతే చాలామందికి అయితే ఈ కొత్త పింఛన్ డబ్బులు అనగా నాలుగు వేల పదహారు రూపాయలు మరియు ఆరు వేల పదహారు రూపాయలు కొంతమందికి అయితే రావడం లేదని చెప్పడం అయితే జరిగింది. సో వారికి రావాలంటే వారు చేయించుకోవాల్సిన మొదటి అప్డేట్స్ ఏదైతే కేవైసీ అప్డేట్ అనేది చేయించుకోండి. సో మరియు ఎన్పిఐసి లింక్ అనేది చేయించుకుంటే వారికైతే ఈ కొత్త పింఛన్ డబ్బులకు వారు అర్హులయ్యి వారికైతే వారికి ఎన్ని డబ్బుల చొప్పున రావాలో అనేది వారికైతే అన్ని డబ్బులు అనేవి వస్తాయన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అంతేకాకుండా ఈ కొత్త పింఛన్ డబ్బులు ఎవరెవరైతే వచ్చేవారు ఉన్నారో వారికైతే ఎన్ని డబ్బులు అనేవి వస్తున్నాయో మనకైతే వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, వితంతువులు, ఎయిడ్స్, పెరాలసిస్ ఇలాగూ ఇతర పన్నెండు కేటగిరీల వారు ఎవరెవరైతే ఉన్నారో వారికైతే అన్ని డబ్బులు అనేవి మనకు ఖచ్చితంగా పంపిణీ చేస్తామన్నట్లు మనకైతే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఈ మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ మేరకు మనకైతే ఈ పింఛన్ డబ్బులు అనేవి అమల్లోకి తీసుకురావడం అయితే జరిగింది. సో అంతేకాకుండా ఈ పింఛన్ డబ్బుల ద్వారా ఎవరెవరైతే ఈ పింఛన్ డబ్బుల ద్వారా ఆసరాగా నిలుస్తున్నాయన్నట్లు చెప్పడం అయితే జరిగింది. సో అంతేకాకుండా ఈ పింఛన్ డబ్బులు ఇంకా వారికి గత రెండు మూడు నెలలుగా మరియు పాత పింఛన్ డబ్బుల కాలంలో కూడా ఎవరెవరైతే పింఛన్ డబ్బులు కట్ అయ్యి ఎవరెవరైతే సమస్యల పాలైన వారు ఉన్నారో వారైతే వారు ఈ కొత్త పింఛన్లకు అనేది అప్లై చేసుకుంటే వారికైతే ఎన్ని డబ్బుల చొప్పున రావాలో వారికైతే అన్ని డబ్బులు ఖచ్చితంగా మేమైతే మీకు పంపిణీ చేస్తామన్నట్లు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేది చెప్పడం అయితే జరిగింది. సో అంతేకాకుండా ఏదైతే రైతు బంధు ఉందో రైతు బంధులో కూడా ఎవరెవరైతే ఎకరం చొప్పున ఏవైతే డబ్బులు అనేవి పడలేవో వారికి పడని వారికి మాత్రమే ఈ నెలలోనైతే ఖచ్చితంగా ఎవరెవరికైతే డబ్బులు అనేవి పడలేదో వారికి ఖచ్చితంగా ఈ నెలలో పంపిణీ చేస్తామన్నట్లు వారి ఖాతాలోనైతే జమ చేస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలాగా ఉంటే మరియు మనకు రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు ఏవేవనగా కొమురంభీం ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి, జగిత్యాల, మెదక్, ములుగు, మంచిర్యాల, కరీంనగర్, సిద్దిపేట మరియు సిరిసిల్ల, నిజామాబాద్, కామారెడ్డి, హైదరాబాద్, సికింద్రాబాద్, వికారాబాద్ ఇలాగూ కొన్ని జిల్లాల వరకు అనేది మనకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేయబోతున్నట్లు మనకైతే సమాచారం అనేది రావడం అయితే జరిగింది. సో ఈ జిల్లాలలో ఉన్నవారు ఎవరెవరైతే గ్రామస్తులు ఉన్నారో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసుకోండి. మరిన్ని కొత్త అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అప్పటి వరకు thank you.